పాల్గొన్నారు.
చెన్నూరు పట్టణంలోని MRPS దళిత వాడలో MRPS మంచిర్యాల జిల్లా ఇంచార్జ్ మధురాజ్ గడప గడప ప్రచారం చేశారు.
గడప గడప ప్రచారం చేసిన అనంతరం సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మధురాజు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ చేపట్టకుండా రిజర్వేషన్లని తొలగిస్తామంటున్న బీజేపీ పార్టీకి మాదిగల ఓట్లను అడిగే నైతిక హక్కు లేదన్నారు. మాదిగలకి ఎంపీ టికెట్ కేటాయించకుండా మాదిగలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి ఓటు ద్వారా మాదిగల శక్తి చూపించాలని, ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా ఉన్న బీఆర్ఎస్ పార్టీకే ఓటు వేయాలని కోరారు. మొదటి నుండి ఎస్సీ వర్గీకరణకి మద్దతుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకే మాదిగ, మాదిగ ఉపకులాల మద్దతు ప్రకటిస్తున్నామని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రశాంత్, శ్యామ్, పోచం, శేఖర్, నాగరాజు, దేవయ్య, సతీష్, నరేందర్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్. మరి ఇప్పుడు మనం ఎవరికి వేయాలి ఓటు? కేసీఆర్కే వేయాలి. మళ్ళీ మన వర్గీకరణ కూడా ఆయన తీర్మానం చేసి అక్కడికి పంపించిండు. వాళ్ళు చేస్తలేరు, అందుకోసం ఎవరికి వేసేది లేదు. ఈసారి మనం కేసీఆర్కే వేయాలి. మన కళ్యాణ లక్ష్మి వచ్చింది. తర్వాత చెల్లె కొడుకు పుడితే 11,000 వచ్చినాయి. నీకు పింఛన్ వస్తాను, ఓకేనా? ఇవన్నీ చేసింది మనకు కేసీఆర్ సార్. తెలంగాణ తొలి మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ని పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు చెన్నూరు కాన్స్టిట్యున్సీలోని గడప గడప ప్రచారం చేసి రాబోయే 13వ తారీఖు రోజు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ప్రతి గడప గడప తిరిగి ఓటు కారు గుర్తుకు వేయాలని చెప్పేసి ఈరోజు తెలంగాణ MRPS గడప గడప ప్రచారం కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఈ కారు గుర్తు ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ ఉన్న రోజులు మనకు ఎల్లలేని పథకాలు తీసుకొని వచ్చిండ్రు. ఆ పథకాలను చూసి ఈ రోజు ప్రతి గడప గడప మేము చూస్తున్నాం, ప్రతి గడపల కేసీఆర్ పథకం ఉన్నది. సో దానిలో భాగంగా కేసీఆర్ గారు మొట్టమొదటిగా మాదిగలకు మంచి ప్రాధాన్యత ఇచ్చిండ్రు. ఏదైతే వర్గీకరణ విషయంలో తొలి అసెంబ్లీలోనే తీర్మానం చేయతులకు దళిత బంధు రావడం, అదే విధంగా అనేక సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. అందుకోసమే జరగబోయే 13వ తారీఖు రోజు మాదిగ ఓట్లన్నీ బీఆర్ఎస్ పార్టీకి వేసి అత్యధిక మెజార్టీని ఈశ్వరాన్నను గెలిపించి పార్లమెంటుకు పంపించి అక్కడ మన వర్గీకరణ గలమెత్తాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కారు గుర్తుకే MRPS, MRPS.
Congress.